మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం కన్నేపల్లి మండలంలోని మెట్టుపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ దుగుట చంద్రయ్య మాట్లాడుతూ తన యొక్క రాజకీయ ప్రస్థానం తమ సర్పంచ్గా ఎన్నికైన దశలో గ్రామ ప్రజలకు చేసిన సౌకర్యాలు, అభివృద్ధి సంక్షేమంపై వివరించారు. ఇదే క్రమంలో ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నేడు స్కూల్ అభివృద్ధి, వాడవాడకు రోడ్ల అభివృద్ధి, ప్రజల సౌకర్యార్థమై ప్రజలకు అవసరం ఉన్న అవసరాలను తీర్చడం జరుగుతుందన్నారు. ఈ అభివృద్ధి జరుగుతున్న నేపథ్యంలో మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి, నాకన్నా మాకన్నా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మార్కెట్ వైస్ చైర్మన్ నరసింహరావు, సదరు మా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా గ్రామ ప్రముఖ నాయకులు సలహాలు సూచనలు తీసుకుని మా గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందని ఆయన మాట్లాడారు.
అందుబాటులో ఈ రైతు వేదిక ఒకటి ఉంది. ఆ రైతు వేదిక క్లస్టర్ కింద లింగాల, మెట్పల్లి, నాయకన్పేట 3 జీపీలు వస్తాయి కాబట్టి ఒక పెద్ద గోదాం ఇక్కడ ఏర్పాటు చేస్తే రైతులకు అందరికీ అనుకూలంగా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా వినోద్ గారి ఆదేశాల మేరకు, నరసింహరావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులతోటి మరియు మాజీ సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ.